Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ మనసులో ఉన్న వ్యక్తి అసలు మారే ఛాన్స్ ఉందా, మారే ఫ్యూచర్లో అయినా మారే అవకాశం ఉందా లేదా, దీని గురించి చూద్దాం మనము. సో రీడింగ్లోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో రీడింగ్లోకి వెళ్దాము. ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో 60 to 70% connect అవుతాయో, మీ లైఫ్లో జరిగినట్టు ఉంటాయో వాళ్లకు మాత్రమే ఈ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు, లేకుంటే మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వనట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. చూద్దాం మీ పార్ట్నర్ అస్సలు చేంజ్ అయ్యే అవకాశం ఉందా? Death, 10 of Wands, the Devil, King of Cups, Three of Swords, Eight of Swords, the Chariot, the Sun, Six of Wands, Five of Cups, King of Wands, Two of Swords, Two of Cups, Six of Cups, Seven of Cups. So Nine of Cups and Strength. So me partner మళ్ళీ మీ లైఫ్లోకి అసలు చేంజ్ అవుతారా అంటే డెఫినెట్గా చేంజ్ అవుతారని మీ విష్ ఏదైతే ఉందో మీ విష్ డెఫినెట్గా తీరుతుంది. మళ్ళీ వాళ్ళ నుంచి మీరు న్యూ బిగినింగ్ అయితే కోరుకుంటున్నారు కదా. సో ఈ లైఫ్ ఏదైతే relationship ఎండ్ అయిపోయిందో అని అనుకుంటున్నారో కంపల్సరీ న్యూ బిగినింగ్ అయితే ఉంటుంది. అది కూడా మీ విష్ ఏదైతే ఉందో మీ పార్ట్నరు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, తను మీకు నచ్చినట్టుగా ఉండాలి అన్న ఉద్దేశంతో మీరు ప్రే చేయడమో, మేనిఫెస్టేషన్ చేసుకోవడమో, లేకుంటే మీ డిజైర్ అయితే అదే అనమాట. మళ్ళీ వాళ్ళు తిరిగి మీ లైఫ్లోకి రావాలి అండ్ మీకు నచ్చినట్టుగా ఉండాలి అనేది కంపల్సరీ ఉంటారు. బట్ దానికి ఉండాలి అన్నా కూడా కంపల్సరీ మీకు మీ మీద నమ్మకం అనేది ఉండాలి. మీ స్ట్రెంగ్త్ ఏంటంటే మీ లవ్ అన్నట్టుగా ఉండాలన్నమాట. సో మీ ప్రేమ మీద మీకు నమ్మకం ఉన్నప్పుడు మాత్రమే, ఉన్న వాళ్ళకి మాత్రమే, లేదు వాళ్ళు రారు, వాళ్ళు రారేమో, వాళ్ళు మోసం చేసి వెళ్ళిపోయారు, ఎందుకు వస్తారు ఇంకా, సో వాళ్ళు నాకు ఇంకా జీవితంలో ఇంకా రారేమోలే, నేను బాధపడుతూ కూర్చోవాల్సిందేమోలే, ఇలా అనుకున్న వాళ్ళకైతే డెఫినెట్గా రారు. ఎవరైతే లేదు నా ప్రేమ మీద నాకు నమ్మకం ఉంది, నాకు నా పార్ట్నర్ మీద, నా లవ్ మీద, మీ మీద మీరు ఎవరైతే సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఉంటారో, స్ట్రెంగ్త్తో ఉంటారో వాళ్ళకి మాత్రమే న్యూ బిగినింగ్ అనేది ఉందన్నమాట. మీ విష్ ఏదైతే ఉంది, మీ విష్ మళ్ళీ మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావాలి, మీ ఇద్దరికి మళ్ళీ రీయూనియన్ అవ్వాలి, మీ ఇద్దరికి మళ్ళీ న్యూ జర్నీ అనేది స్టార్ట్ అవ్వాలి అని అనుకుంటున్నారు. సో వాళ్ళకి మాత్రమే ఎవరైతే స్ట్రాంగ్గా ఉండి డెఫినెట్గా నా ప్రేమ వాల్యూ వాళ్ళకి తెలుస్తుంది, నా ప్రేమ అనేది వాళ్ళను నా దగ్గరికి మళ్ళీ తీసుకురాగలుగుతుంది అన్న నమ్మకంతో ఉన్న వాళ్ళకి డెఫినెట్గా వాళ్ళకి నుంచి న్యూ బిగినింగ్ ఉంది. ఎవరైతే నెగిటివ్ థింకింగ్ ఆలోచిస్తూ లేదు నా లైఫ్ ఇంతే, వీళ్ళు అప్పుడు అంత ప్రేమ చూపించారు, ఇప్పుడు మోసం చేసి వెళ్ళిపోయారులే, సో నేను ఏడుస్తూ కూర్చోవడమే లేదు, అదే కంటిన్యూ చేద్దాంలే అనుకుని ఉండే వాళ్ళకైతే, వాళ్ళు మోసం చేశారు మోసం చేశారు అనుకుంటూ కూర్చునే వాళ్ళకైతే బిగినింగ్ అయితే ఉండదు అనమాట. మీ ఎమోషన్స్ అయితే నెగిటివ్గానే వెళ్తున్నాయి కాబట్టి అవే కనెక్ట్ అవుతారు వాళ్ళు. సో డెఫినెట్గా వాళ్ళు రావాలని అయితే అనుకోరు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అంటే మీ పార్ట్నరు, మీకు మీ పార్ట్నర్కి మధ్య డిఫరెన్సెస్ రావడం కానివ్వండి, లేకుంటే మిస్అండర్స్టాండింగ్స్ రావడం కానీ, థర్డ్ పార్టీ కూడా ఉన్నారనమాట. థర్డ్ పార్టీ అంటే కంపల్సరీ ఆపోజిట్ జెండర్ అవ్వాల్సిన అవసరం లేదు, ఆపోజిట్ జెండర్ కూడా అవ్వచ్చు. సో అది ఫ్యామిలీ మెంబర్స్ అయినా అవ్వచ్చు, పేరెంట్స్ అవ్వచ్చు, రిలేటివ్స్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు అనమాట. సో ఒక థర్డ్ పార్టీ వల్ల మాత్రమే మీ పార్ట్నర్లో చేంజ్ రావడము, మీకు దూరంగా ఉండడము, మిమ్మల్ని బాధ పెట్టి వెళ్ళిపోవడము, ఇలా అన్నీ జరిగినాయి అనమాట. అండ్ వాళ్ళు దూరంగా ఉండడానికి రీజన్ కూడా థర్డ్ పార్టీనే. అండ్ వాళ్ళు ఏంటంటే మీరేంటంటే వాళ్ళకి ఎడిక్షన్‌లో ఉండిపోయారు. వాళ్ళకి వాళ్ళు ఏదైతే మీకు స్టార్టింగ్‌లో చూపించిన ప్రేమ, ఎఫెక్షన్ అనేది అక్కడే ఉండిపోయారు మీరు. తర్వాత ఎన్ని నెగెటివ్‌గా జరిగినా మీ లైఫ్‌లో మీ పార్ట్నరు డెఫినెట్‌గా ఫైర్ ఎలిమెంట్‌కి సంబంధించిన పర్సనే. కంపల్సరీ కోపం ఉన్న పర్సనే, అగ్రెసివ్‌నెస్ ఉన్న పర్సనే. సో, ఫస్ట్‌లో ఏదైతే వాళ్ళు చూపించారో ప్రేమ ఉందో ఆ ప్రేమ దగ్గరే ఆగిపోయారు. వాళ్ళు అక్కడి నుంచి ఎడిక్షన్‌లోకెళ్ళిపోయారు. బట్ వాళ్ళు తర్వాత చూపించిన ప్రేమ అనేది ఎక్కడా లేదు. అండ్ మీరు చూపించిన దాంతో వాళ్ళు రిటర్న్ బ్యాక్ అనేది అంత ఇచ్చింది లేదు. సో, డెఫినెట్‌గా మీ పార్ట్నరు మీకు స్టార్టింగ్‌లో ఏదైతే ముద్దు ముద్దుగా ప్రేమగా మాటలు చెప్తారో చూడండి. సో, నువ్వంటే నాకు చాలా ఇష్టము. అసలు నువ్వు మాట్లాడకపోతే నేను ఉండలేను. నువ్వెందుకు ఎక్కడికెందుకు వెళ్తున్నావు? ఇక్కడికెందుకు వెళ్తున్నావు? అని చెప్పి మీతో బుద్దు బుద్దుగా మాట్లాడుతూ మీరేమన్నా చిన్న చిన్న మిస్టేక్స్ జరిగినా పర్లేదులే అని చెప్పి క్షమించేస్తారు చూడండి. అక్కడే ఉండిపోయారు మీరు. దానివల్ల మీరు ఎడిక్షన్‌లోకి వెళ్ళిపోయారు. ఆ మాయలోకి వెళ్ళిపోయారనమాట. ఆ మాయలో నుండి బయటికి రావటంలే. తర్వాత మీ పార్ట్నర్ మిమ్మల్ని ఎన్ని తిట్టినా, ఎన్నన్నా అవన్నీ గుర్తుండలేదు. మీరు ఆ పాస్ట్‌లో జరిగిన దగ్గరే ఉండిపోయి, ఆ ఎడిక్షన్‌లో ఉండి వీళ్ళు నాకు కావాల్సిందే, వీళ్ళు నాకు కావాల్సిందే అన్నట్టుగా ఉంటున్నారు. సో, ఎవరైతే మీ పార్ట్నర్ కోప్పడినా కూడా మీరేం తగ్గే పర్సన్సే కాదనమాట. ఎందుకంటే మీ సాఫ్ట్ నేచర్ ఉన్నా కూడా మీ పార్ట్నర్ ఏంటంటే ఏదైనా తప్పు చేస్తే డెఫినెట్‌గా పాయింట్ ఔట్ చేసే పర్సన్. మీకు ఆల్రెడీ స్ట్రెంగ్త్ అంటే ఏదన్నా తప్పు జరుగుతుంది వాళ్ళ సైడ్ నుంచి అంటే డెఫినెట్‌గా సర్లే వీళ్ళు మళ్ళీ తప్పు చేసామని చెప్తే వీళ్ళు నాతో మాట్లాడరేమోలే అనుకునే పర్సన్ కాదు. వాళ్ళ సైడ్ నుంచి తప్పు ఉంటే నువ్వు అట్లా ఎందుకు చేస్తున్నావు, నువ్వు తప్పు ఎందుకు చేస్తున్నావు అని పాయింట్ ఔట్ చేసే పర్సనే. ఎందుకంటే మీరు ఇలానే ఫీల్ అవుతారు. ఎలా అంటే సో వీళ్ళు నా వాళ్ళు, నేను కాబట్టి ఇంకెవ్వరు చెప్తారు, నేను తప్పు చేసినా నేనే చెప్పాలి, ఇప్పుడు వాళ్ళు మంచి చేసినా నేనే వాళ్ళని ఎంకరేజ్ చేయాలన్న విధంగా మీరు ఆలోచిస్తూ ఉంటారనమాట. సో అందుకనే ఏంటంటే వాళ్ళు ఒకవేళ ఏదైనా విషయంలో మీకు అనవసరంగా మీరు మీ విషయంలో ఏమైనా కోపం తెచ్చుకున్నారనుకోండి, డెఫినెట్గా మీరు చెప్తారనమాట. అది ఎందుకు చేస్తున్నావు, తప్పు చేస్తున్నావు, ఎందుకు తప్పు చేస్తున్నావు, నువ్వు నన్ను అంటున్నావంటే మీ విషయంలో ఏదైనా రాంగ్ మాట్లాడా అంటే నువ్వు నన్ను అంటున్నావంటే నీకు అర్హత ఉందా, నువ్వు చేసిన దానికి ఆలోచించుకోమని చెప్పి రిటర్న్ బ్యాక్ ఇచ్చే పర్సన్స్ అనమాట మీరు కూడా. అండ్ ఫైవ్ ఆఫ్ కప్స్ అంటే జరిగిపోయిన దాంట్లో మీ పార్ట్నరు పశ్చాత్తాప పడుతున్నారు ప్రెజెంట్ అయితే. కొంత రియలైజేషన్ అయితే ఉంది. మీ మెమరీస్ గుర్తు రావడం కానివ్వండి, మీరు చేసిన దానికి వాళ్ళు మీకు దూరంగా ఉన్నదానికి కానీ రియలైజేషన్ అనేది వస్తుంది. బట్ ఏంటంటే రియలైజేషన్ వస్తుంది కానీ రావాలంటే ఈ థర్డ్ పార్టీ వల్ల ఆలోచిస్తున్నారనమాట. వెళ్ళడం అవసరమా, వెళ్తే ఎలా ఉంటుంది. బట్ మీరు చూపించిన కేరింగ్ కానీ ఆ మెమరీస్ ఏవైతే, ఆ బ్యాగేజెస్ ఏవైతే ఉన్నాయో పదే పదే గుర్తొస్తున్నాయి వాళ్ళకి. మీరు చూపించిన love and affection and caring ఏదైతే ఉందో వాళ్ళకి ఇప్పుడు ప్రెజెంట్ అయితే అది మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఉంది. ఎందుకు మిస్ అవుతున్నారు?
వాళ్ళ లైఫ్‌లో ఏదైనా కూడా మన లైఫ్‌లో లేనప్పుడే అది మిస్ అవుతాం. ఉన్నప్పుడు ఏముంది, ఆ మనతోనే ఉంది కదా! ఉంటే ఉంటది, పోతే పోతది అన్నట్టుగానే బిహేవ్ చేస్తది. దాని వాల్యూ అనేది తెలుసుకోరు. బట్ అది వెళ్ళిపోయినాక ఆ పెయిన్ కానివ్వండి, దాని వాల్యూ కానీ తెలుస్తది. ఎందుకంటే అది లేనప్పుడే తెలుస్తుంది కదా! సో, మీ పార్ట్నర్‌కి లైఫ్‌లో ఏంటంటే ఇప్పుడు ఆ సపోర్ట్ కానివ్వండి, ఆ కేరింగ్ కానివ్వండి, ఆ ఎఫెక్షన్ కానీ చూపించే వాళ్ళైతే ప్రెజెంట్ అయితే వాళ్ళ లైఫ్‌లో లేరనమాట. ఎందుకంటే వాళ్ళంతట వాళ్ళే కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. వాళ్ళ లైఫ్‌లో either financial issues, either health issues and కొంతమందికి number of issues, health and emotional, health and family issues, health and relationship issues, health and financial issues, ఇలా నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉండడం వలన వాళ్ళకైతే పిచ్చెక్కిపోతుందనమాట. పిచ్చి అంటే ఎలా పిచ్చెక్కుతుందంటే, ఇప్పుడు ఏంటి నా జీవితం ఏంది ఇలా అయిపోయింది అన్న విధంగా అనమాట. ఎవరు ఎంకరేజ్ చేసేవాళ్ళు లేక, ఎవరు సపోర్ట్ చేసేవాళ్ళు లేరే అన్న విధంగా ఆలోచిస్తున్నారు. కాబట్టి ఆ టైంలో మీ మెమరీస్ గుర్తొస్తున్నాయి. కానీ సో నేను నా చేతులారా నేనే చేసుకున్నాను, ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని వెళ్ళాలి అన్న విధంగా ఆలోచిస్తున్నారు. ఏంటంటే ఇగో అండ్ యాటిట్యూడ్ అనమాట. అక్కడ కూడా రావాలని అనిపిస్తుంది, మీ గురించి ఆలోచించారు. సో వీళ్ళు నాకు ఇంపార్టెన్స్ ఇచ్చారు, చాలాసార్లు ఇచ్చారు, నేను వెళ్తే వీళ్ళు మంచిగా చూసుకుంటారు అని అనిపిస్తుంది. బట్ ఇంకొక సైడ్ ఏంటంటే వెళ్తే మళ్ళీ చులకనగా చూస్తారేమో, నేను వాళ్ళ దగ్గర చులకన అయ్యేదేంటి, సో నేను ఎందుకు వెళ్ళాలి అని ఈగో అండ్ యాటిట్యూడ్ అనేది వీళ్ళని ఆపుతూ ఉందన్నమాట. అండ్ వీళ్ళు ఏంటంటే వీళ్ళకి ఇమాజినేషన్స్ ఎక్కువ ఉంటాయి అనమాట. ఎప్పుడుగా కంఫర్ట్స్ ఎక్కువగా ఇష్టపడతారనమాట. కంఫర్ట్ జోన్లో ఉంటారు ఎక్కువగా. అంటే మంచిగా లగ్జరీ లైఫ్ కావాలి, మంచి స్పోర్ట్స్ కార్లో తిరగాలి, మంచి నగలు పెట్టుకోవాలి. అంటే అమ్మాయిలు అయితేనేమో నగలు, అబ్బాయిలు అయితేనేమో మంచిగా లగ్జరీగా బతకాలి, మంచి డ్రెస్సింగ్ చేసుకోవాలి, ఐఫోన్ కొనుక్కోవాలి, ఇలా లగ్జరీగా number of ambitions and number of imaginations ఎక్కువ ఉంటాయి. వీళ్ళు చేసేదానికి వీళ్ళు ఇమాజినేషన్కి అస్సలు సంబంధమే ఉండదు అనమాట. వీళ్ళు పెట్టే ఎఫర్ట్స్కిను వీళ్ళు ఊహించుకునే వారికి చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. అండ్ మీ ఇద్దరి మధ్య డెఫినెట్గా కమ్యూనికేషన్ అనేది వస్తుంది. అండ్ అలాగే ఏంటంటే మీ ఇద్దరి మధ్య relationship కూడా కొంచెం లాంగ్ టర్మ్ relationship అనమాట. చాలా బాగా మీ గురించి వాళ్ళకి తెలుసు, వాళ్ళ గురించి కూడా మీకు తెలుసు, వాళ్ళు ఎప్పుడు ఎలా ఉంటారో తెలుసు, అండ్ ఎందుకు ఎలా ఉంటారో కూడా మీకు తెలుసు, మీ పార్ట్నర్కి కూడా మీ విషయాలు తెలుసు అనమాట. సో మీరు చాలా ఇష్టపడుతున్నారని తెలుసు. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఈగో అండ్ యాటిట్యూడ్ అండ్ వాళ్ళు థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ వాళ్ళని మెయిన్ అయితే దూరంగా ఉండి ఆలోచిస్తున్నారు. ఈ థర్డ్ పార్టీ వల్ల ఏంటంటే మీరు మిస్ అవుతున్న ఫీలింగ్ ఉన్నా కూడా మీ దగ్గర రావాలంటే ఆ యాక్షన్ తీసుకోవడానికి ఆలోచిస్తున్నారు అనమాట. సో ఇటు థర్డ్ పార్టీనా ఇటు మీరా అనే కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఎవరికి ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఎవరికి ఇంపార్టెన్స్ ఇస్తే మీకు ఇచ్చారనుకోండి అక్కడ థర్డ్ పార్టీ విషయంలో మళ్ళీ రేపు ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో, ఓకే థర్డ్ పార్టీకి ఇవ్వకుండా మీకు ఇచ్చారంటే రేపు థర్డ్ పార్టీ వల్ల ఏమైనా ప్రాబ్లం వస్తుందేమో, ఇలా ఆలోచించుకుంటూ డెసిషన్ తీసుకోవడానికి కొంచెం ఆలోచిస్తున్నారనమాట.
సో డెఫినెట్గా మీరు ఏదైతే కోరుకుంటున్నారో మీరు డెఫినెట్గా కోరుకుంటూ ఉంటారు. వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీ ఇద్దరు హ్యాపీగా ఉండాలి, మీ లవ్ అనేది సక్సెస్ అవ్వాలి, మీ వాల్యూ అనేది తెలుసుకోవాలని డెఫినెట్గా వాళ్ళ నుంచి అయితే కమ్యూనికేషన్ అండ్ మీకు దగ్గరికి రావడం అయితే డెఫినెట్గా జరుగుతుంది. అప్పుడు మీకు మీరు వాళ్ళని చాలా బాగా చూసుకుంటారు, ఒక బేబీని చూసుకున్నట్టు ప్రతిదీ చూసుకుంటారన్న నమ్మకం ఉందన్నమాట. ఇవన్నీ జరగాలంటే మీరు చేయాల్సింది ఏంటంటే మీరు స్ట్రాంగ్గా ఉండాలి. సో నా ప్రేమ మీద నాకు నమ్మకం ఉంది, వాళ్ళు వెళ్ళారు అంటే వాళ్ళు డెఫినెట్గా మళ్ళీ నా ప్రేమే వాళ్ళని తీసుకొస్తుంది అన్న నమ్మకంతో మీరు ఉండాలన్నమాట. ఏడుస్తూ కూర్చుంటూ వాళ్ళు మోసం చేసి వెళ్ళిపోయారు, వాళ్ళు నాశనం అయిపోవాలి, వాళ్ళ కర్మ అనుభవించేసేయాలి అని చెప్పి తిట్టుకుంటా కూర్చున్నారు అనుకోండి, ఆ లవ్ వెనక్కి రాదు, అది మీకు వెనక్కి వెళ్తుంది అనమాట. ఇంకా Soon our reunion is immediate and I am doing what I can be ready for you. I am working hard on myself to be a better provider for you. I hear your call for me and coming back to you. This is my promise to you that soon we will reunite again. So మీరు వాళ్ళ కోసము వెయిట్ చేస్తారన్న నమ్మకం అయితే మీ పార్ట్నర్కి ఉందన్నమాట. సో డెఫినెట్గా రావాలని ఆలోచిస్తున్నారు. బట్ ఏంటంటే రావడానికి కొంచెం ఈగో అండ్ యాటిట్యూడ్, మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారన్నది ఒకటి మాత్రమే వాళ్ళు స్టెప్ తీసుకోవడానికి ఆలోచిస్తున్నారు అంతే. Hold me, things are not right in my world and I am longing for your embrace today. Please send me your love so that I know everything will be okay. So కొన్ని రోజులు నేను నీకు దూరంగా ఉన్నా కూడా నువ్వు నన్ను నీ పాజిటివ్ ఎఫర్మేషన్స్, నీ పాజిటివ్ వైబ్ అండ్ పాజిటివ్ లవ్తోనే నువ్వు నాకు పంపిస్తూ పాజిటివ్ ఎనర్జీస్ మాత్రమే పంపిస్తూ ఉండాలి. దానివల్ల ఆ అన్కండిషనల్ లవ్ వల్ల నా లైఫ్లో కూడా సక్సెస్ అనేది వస్తుంది, నేను దూరంగా ఉన్నా కూడా. సో డెఫినెట్గా మళ్ళీ నేను తిరిగి వస్తాను. బట్ నువ్వు ఎప్పుడు కూడా నా గురించి మంచిగానే ఆలోచించు, మంచిగానే థింక్ చేయమని అయితే అనుకుంటున్నారు వాళ్ళు.
Let go of fear. I have no fear of making mistakes. Nothing you do or say will ever make me stop loving you. There are no mistakes on this journey, only soul lessons. Everything happened for a reason. It's safe to be honourable with me. So నా సైడ్ నుంచి నేను చాలా మిస్టేక్స్ చేసినా ఎప్పుడు కూడా నేను భయపడలేదు దేని గురించి కూడా. ఎందుకంటే నేను అసలు నీ విషయంలో భయపడాల్సిన అవసరం లేదన్న ఫీలింగ్లోనే ఉన్నాను. ఎందుకంటే నేను ఏం చేసినా కూడా మన లైఫ్లో ఏం జరిగినా అది కర్మ రిలేటెడ్ వల్ల అన్నా వస్తుంది, లేకపోతే డివైన్ పవర్స్ డెస్టినీలో ఉండడం వల్లే వస్తుంది. సో డెఫినెట్గా ఏంటంటే నేను ఎన్ని చేసినా కూడా నా సైడ్ నుంచి ఎన్ని మిస్టేక్స్ ఉన్నా కూడా లాస్ట్ వరకు కూడా నువ్వు నన్ను లవ్ చేస్తూనే వచ్చాను, నన్ను నాకు ఎప్పుడు కూడా హేట్ అనేది ఇవ్వలేదు. సో అదో ఆ నమ్మకంతోనే నాకేంటంటే ఒక మిస్టేక్ నుండి ఇంకో మిస్టేక్ చేసినా, అది సిచ్యువేషన్ తగ్గట్టుగా చేసినా, కావాలని చేసినా కూడా ఆ భయం అనేది నువ్వు నన్ను వదిలేసి వెళ్తావన్న భయం అనేది నాకు ఎప్పుడూ లేదు అని అయితే అనుకుంటున్నారు. Wanting, I cannot help waiting for you. I cannot help wanting you sexually. Your energy excite me and alerts me. I want your touch. I am craving for you. Your body turns me on. I just want you right you. Please come back baby. So మీ ఇద్దరు ఫిజికల్గా కూడా relationship లో ఉన్నారు. సో ఏంటంటే ఆ ఫిజికల్ మెమరీస్ కానివ్వండి, ఫిజికల్గా relationship లో ఉన్న మెమరీస్ కానివ్వండి, అవన్నీ కూడా మీ పార్ట్నర్కి ప్రజెంట్ అయితే గుర్తొస్తున్నాయి. సో మీతో ఉన్నప్పుడు వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారు, అలా మీరు చూపించిన ప్రేమ కానివ్వండి, అంత దగ్గరగా మీరు వాళ్ళకి చూపించిన ఎఫెక్షన్ కానివ్వండి, మీ మాటలు కానివ్వండి, అన్నీ కూడా మళ్ళీ మళ్ళీ పదే పదే గుర్తుకు వస్తూ ఉన్నాయి అనమాట. అలా మళ్ళీ ఉండాలన్న ఫీలింగ్ అనేది వాళ్ళకి వస్తుంది. Our love is real. Trust in us and in the guidance of the higher realm. Have faith that is safe to love me as much as I love you. Our union is protected by angels and we are destined to be together. Our love is true, divine and unconditional. So మన ఇద్దరి ప్రేమ అనేది, అంటే మీ ప్రేమ తన విషయంలో ఎప్పటికీ కూడా అన్కండిషనల్. వాళ్ళు మీకు దూరంగా ఉన్నా కూడా వాళ్ళకి ప్రేమ లేదని కాదు, వాళ్ళకి ప్రేమ 100% ఉంది. బట్ మీరు చూపించే విధానము, చూపించే పైకి చూపిస్తారు, వాళ్ళు చూపించరు అనమాట. వాళ్ళని వాళ్ళే హైడ్ చేసుకుంటారు. బట్ వాళ్ళకు కూడా మీకు ఎంతైతే ప్రేమ ఉందో వాళ్ళకు కూడా అంతే ప్రేమ ఉంది. బట్ సిచ్యువేషన్ బట్టి వాళ్ళు ఏంటంటే బయటికి చూపించడము, చూపించకపోవడము, హైడ్ చేసుకోవడం అలా అయితే చేస్తూ ఉంటారు.
Faith. I have faith and hope in our connection and in us. I know you have been brought into my life for a reason and it's bigger than both of us. I know that we are destined to be together and have faith on God that they will find the way for us. So మన ఇద్దరం ఇలా లైఫ్లో వచ్చామంటే కంపల్సరీ ఏదో ఒక రీజన్తో మన లైఫ్లో ఒక లైఫ్ లెసన్ నేర్చుకోవడానికి, అండ్ మన ఇద్దరు కూడా ఎప్పుడు కూడా ఒకళ్ళంటే ఒకళ్ళకి ఇష్టం ఉంది, దాన్ని ఎప్పుడు కూడా ఎవ్వరు కూడా దేవుడు ఆ డెస్టినీలో డివైన్ పవర్స్ మన ఇద్దరిని ఈ relationship లోకి పంపించాడు. అది దూరంగా ఉన్నా దగ్గరగా ఉన్నా ఎప్పుడు కూడా ఆ బాండింగ్ అనేది, ఆ ఎఫెక్షన్ అండ్ ఆ కేరింగ్ అండ్ ఆ ఎమోషన్స్ అనేవి అలానే ఉంటాయి. Best self. I am working really hard to level up for you and meet you. You are equal. Your mirror. I know we will always grow together, but I want to be proud of who am I today. So me partner present తను ఉన్న పొజిషన్లో ఒక బెటర్ పొజిషన్లో మేబీ మీ పార్ట్నర్ ఒక మంచి చేంజ్ మీరు కోరుకుంటూ ఉండొచ్చు, అండ్ మీ పార్ట్నర్ లైఫ్లో సెటిల్ అవ్వాలని మీరు కోరుకుంటూ ఉండొచ్చు. అలా ఒక మంచి ప్రౌడ్ అంటే మీరు ఆల్రెడీ ఒక సెటిల్డ్ పర్సన్ అయినా అయి ఉండాలి, మీకంటూ ఒక గుర్తింపు అంటూ ఉంది. మీ పార్ట్నర్కి కూడా ఆ గుర్తింపు అనేది మీరు ఎలా అయితే మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అవుతున్నారు అన్నమాట, ఎలా ఉండాలి, ఎలా నేర్చుకోవాలి, ఎలా డెవలప్ అవ్వాలి, ఎలా లైఫ్లో ముందుకు వెళ్ళాలి అన్న విధంగా. సో మీకు లాగానే మీ మిర్రర్ లాగే మీ పార్ట్నర్ కూడా అలానే అవ్వాలి అన్న విధంగా అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారు. అంటే వాళ్ళు మీ గురించి ఎలా ప్రౌడ్గా ఫీల్ అవుతారు, మీకు చెప్పుకోకపోవచ్చు, బట్ మీ గురించి ఎప్పుడు వాళ్ళు ప్రౌడ్గానే ఫీల్ అవుతారు. అలానే వాళ్ళ గురించి కూడా మీరు ప్రౌడ్గా ఫీల్ అయ్యేలాగా వాళ్ళ బిహేవియర్ కానీ, వాళ్ళ మెంటాలిటీ కానివ్వండి, వాళ్ళ నేచర్ కానివ్వండి, వాళ్ళ లైఫ్ కానీ మార్చుకోవాలని అయితే అనుకుంటున్నాను. అలా మారి మాత్రమే మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటున్నారు. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి.